మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను ఇప్పుడే వస్తా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తూ ఉంటుంది నువ్వు అని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకెందుకురా ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటి ఉంది One and two and three and four. Five. I want that after you. After you. Repeat again. Left and right and left and సిగ్గులు భయం భక్తి లేదు బయట నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారు అమ్మాయి చూడకూడదా వాళ్ళు ఎక్ససైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నా అంతా చెప్తాను ఎవడా ఎవడు వాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం అయింది ఇప్పుడా చెప్పేది ఇప్పుడా ఓ ఏరియాలో ఇద్దరు కొత్త పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పో హే నాయక్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు

బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ పూరే మీ అక్క ఎక్కొచ్చేలోపు డ్రెస్ ఏం చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ ఏం చేసుకుంటున్నాడు ఐదు నిమిషాలు కిందకొస్తాడు హాయ్ హౌ ఆర్ యూ కమా హేరే ఓకే ఈ లిర్క్ విను ఇఫ్ యూర్ నాట్ దే వై శుడ్ హైలీ ఆ నువ్వు లేకుండా నేను బతకలేను ఏంటిదిస్ ఈజ్ మ్యూజిక్ మిషన్ ఐపోడ్ అంటారు ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూస్ చేస్తున్నారు నువ్వు నేను యూత్ ఎన్నకు నార్మల్ శృతి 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 సిస్టర్ సిస్టర్ ఈ కాలనీలో నాకు అమ్మాయి లెటర్ రాసింది మీరు చదవాలి మీ లెటర్ మాకు అది డీసెన్సీ కాదు ఇట్స్ నాట్ ది క్వశ్చన్ ఆఫ్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ ఆన్ రీడ్ ఇట్ నేను చదువుతా నేను ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్లమ్మీ గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పని చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి అయ్యి మారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బైపీసీ అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాండిలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థమవుతుంది ఇలాంటి పనికి మన యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నా నా ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి నువ్వు ఏం చేస్తావు నాకు తెలీదు ఈవినింగ్ శృతి శృతి షర్ట్ ఏదో బాగుంది ఆగమ్మా

GT. Eh, dah. Oh. Jali ke dah? Go. కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఎత్తు ఆకేదైతే భయం ముంద అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రది పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎల్నా ఏ హీరో నువ్వు నాకు నచ్చి అనే ఎవరి తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి పెక్కు మనకి కావాల్సిందదేగా బాబాల దరిందా ఏ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మంజేండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఎలా యా ఎలా లే ఇట్స్ ఓకే పొద్దునే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మంజేండి బాబు గొంతు కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే ఎలా లే యా ఎవరడి గాడరా నిన్ను ఎవరడి గాడరా ఏయ్ అరంటౌంటా ది రిస్పెక్ట్ కాల్ తీసి ఏంట్రా కాల్ తీసేది ఈ నలస లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టే పడతాను నువ్వు ఎవడరా నన్ను పంపడానికి ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట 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 శృతి ఎక్కడికి వెళ్తున్నావు एरोबिक्स क्लास के एरोबिक्स क्लास का देखो ये एरोबिक क्लास के बाने बनाओ का सर आई हैव टू गो इनतक बंद पुलिस स्टेशन को चावा लेते सर वस्तवा एक्सक्यूज मी आओ यकड़ उठो येंदुकु सर ए पुलिस हां एड्रेस रासी ए ओके एड्रेस रासी वो ఎందుకు సార్ పోలీస్ ఆనంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారు రా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవడు చెప్పాడు బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతుందిరా रे अमलापुरा इथे हैदराबाद चल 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 मसाज पार्लर लाली, चल